Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా 11 ఎకరాలు కలిగినటువంటి ఈ యొక్క 11 ఎకర్స్లో కూడా ఈ యొక్క క్యాషూ ట్రీస్ అనేది కల్టివేషన్ అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క మొత్తం కూడా కాంపాక్ట్గా ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది కడప డిస్టిక్ సంబంధించినటువంటి ల్యాండ్, పులివెందులకి దగ్గర ఉంది ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ ఒక ఎకరం ధర రేట్ అయితే చాలా తక్కువగా ఉంది. ఎందు నిమిత్తం అంటే మీరు ల్యాండ్ తీసుకున్న తర్వాత మొత్తం కూడా ఈ యొక్క ల్యాండ్ని మీరు వేరే చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇదంతా కూడా క్లీన్గా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే దాదాపు చాలా ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్గా చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ లేకుండా ఈ ట్రీస్ తీసేసి చేసుకోవాలనుకున్న వారికి ఆ యొక్క విధానం అయితే. మరియు ఈ యొక్క ల్యాండ్ ఈ యొక్క రేట్ వచ్చేసరికి మనకి 2,15,000 రూపాయలుగా పడుతుంది. అయితే ఇది చాలా తక్కువ రేటు, ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ భూమే. మరియు దీనికైతే వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, రోడ్డు ఫెసిలిటీ మాత్రమే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయకుండా అయితే ఉండబాకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 100-200 మెంబర్స్ షేర్ చేయండి. తప్పకుండా మీరు మీకు తెలిసిన వారికి తెలియపరచండి. ఎవరైనా ల్యాండ్ అమ్మాలన్నా కొనాలన్నా, లేదంటే మీకు తెలిసిన వారు ఏదన్నా తెలియపరచాలన్నా సరే మన ఛానల్ ద్వారా తెలియపరుస్తాం. ఎటువంటి ఈ యొక్క సిచ్యువేషన్లో మీకు ప్రాబ్లం ఈ యొక్క సేల్స్ కానీ ఏమన్నా సేల్ చేయాలన్నా సరే మన ఛానల్ ద్వారా అయితే మీకు అయితే అవుతుంది. కాబట్టి మీరు మర్చిపోకుండా మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియనటువంటి వారికి తెలియపరచండి, మరికొందరికైతే షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ యొక్క మెయిల్ ఐడి మెయిల్ చేయండి. నేను ఒకవేళ మెయిల్ ఐడికి రిప్లై చేయటం లేట్ అయినా సరే మీరు ఖచ్చితంగా అయితే మెయిల్ చేయండి, నేను మీకైతే రిప్లై ఇస్తాను. మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క నెంబర్ని మెన్షన్ చేయండి, లేదంటే మెయిల్ ఐడి చేసేవాళ్ళు పర్సనల్గా మెయిల్ చేయండి. Thank you for watching my dear subscribers.